sammakka saralamma jatara సందర్భంగా మంచిర్యాల గోదావరి తీర ప్రాంతంలో అయితే వస్తున్నటువంటి భక్తుల కోసము, చిన్నపిల్లల కోసం, పెద్దల కోసం అయితే డాక్టర్ కేర్ హోమియోపతి వారు ఇక్కడ ఒక చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ముందుగా అంటే ప్రివెంట్గా ఎలాంటి మరి ఇన్ఫెక్షన్ రాకుండా అయితే చుక్కల మందు కావచ్చు, లేకుంటే పిల్స్ రూపంలో మందులు ఇవ్వడం జరుగుతూ ఉంది. వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే జాతర సందర్భంగా ఇక్కడ కోళ్ళు కావచ్చు, లేకుంటే వ్యర్థాలు వ్యర్థాలు కావచ్చు, మరి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ గాలిలో కావచ్చు, దుమ్ములో కావచ్చు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఎవరికి కూడా ఇటు శ్వాసకోశ ఇబ్బందులు కావచ్చు, మరి ముందస్తు ఇన్ఫెక్షన్లు రాకుండా ఒక మంచి ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ప్రత్యేకంగా వీరికి డాక్టర్ కేర్ హోమియోపతి వారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది.
మంచిర్యాలలో జరుగుతున్నటువంటి sammakka saralamma jatara వచ్చేసిన భక్తుల సౌకర్యార్థం ఇక్కడ డాక్టర్ కేర్ వాళ్ళు వాళ్ళ సిబ్బంది ఎలాంటి అంటువ్యాధులు ప్రవకుండా వాళ్ళు ఇక్కడ ఉచితంగా మందులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే భక్తులతో రద్దీ ఉండడం వల్ల దుమ్ము కావచ్చు, వాతావరణం కొంచెం కలుషితం అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ముందు జాగ్రత్తగా వీరు ఏర్పడడం జరిగింది. డాక్టర్ కేర్ వారికి మేము మంచిర్యాల కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో కూడా వీళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. కరోనా అప్పుడు కానీ మిగతా సమయంలో కూడా ముందుకు వచ్చేసి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక ముందు కూడా ప్రజలకు ఇలాంటి సౌకర్యాలు కల్పించాలని, అనేక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మరొకసారి డాక్టర్ కేర్ యాజమాన్యాన్ని, సిబ్బందిని కూడా మేము అందరం కూడా అభినందించడం జరుగుతుంది. వెరీ గుడ్. వీళ్ళందరికీ కూడా భగవంతుడు sammakka sarakka ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటూ వీరు ముందు ముందు కూడా ప్రజలకు సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సారలమ్మ జాతర మంచిర్యాలలో ఏదైతే డాక్టర్ కేర్ హోమియో ఆధ్వర్యంలో ఏదైతే జాతరకు వచ్చిన భక్తులకు జాతరలో జరిగే ఇన్ఫెక్షన్లు రాకుండా ఇన్ఫెక్షన్ ఫిల్ అనే మందులను ఉచితంగా భక్తులకు ఇచ్చి జాతరలో ఏదైనా ప్రాబ్లం కానీ ఇన్ఫెక్షన్లు కానీ ఏర్పడి వాళ్ళు అనారోగ్యానికి గురి కాకుండా డాక్టర్ కేర్ వాళ్ళు ముందు జాగ్రత్త చర్యలో భాగంగా ఈ యాంటీ ఇన్ఫెక్షన్ ఫిల్ ఇవ్వడం వల్ల ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే దిశగా ఆలోచించినందుకు వారికి ధన్యవాదాలు. మరియు వారి యాజమాన్యానికి మరియు మంచిర్యాల శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ పిలిచేయడం వల్ల ప్రజలకు ఎలాంటి వ్యాధులు రాకుండా ఉండడం అనేది మంచి కార్యక్రమం. వారికి ఏదైతే యజమానానికి, మంచిర్యాల సిబ్బందికి అమ్మవార్ల ఆశీస్సులుండి వారు మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ప్రజల మన్ననలు పొందే విధంగా డాక్టర్ కేర్ హోమియో వారు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు వారి యజమానానికి ప్రత్యేక కృతజ్ఞ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంచిర్యాల పట్టణంలోని sammakka saralamma jatara గోదావరి తీరంలో వనదేవతల సాక్షి హోమియో మెడిసిన్ ఇది. యాంటీ ఇన్ఫెక్షన్ మందు ఇది హోమియో మెడిసిన్. డాక్టర్ కేర్ వారు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. దీన్ని వచ్చిన భక్తులందరూ సద్వినియోగం చేసుకొని ఈ మందు తాగితే ఇప్పుడు జాతరకు వచ్చే పబ్లిక్ మోషన్స్ కానీ డయేరియా కానీ ఎనీ ప్రాబ్లం ప్రివెంటివ్ మెడిసిన్ ఇస్తున్నారు. దీన్ని అందరూ ఉపయోగించుకొని డాక్టర్ కేర్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు. నేనుండే అన్న బీజే.
ఇక్కడ పార్టీలు ఉంటాయని.
ఇక్కడే ఉంటుంది అనుకోలే బీజేపీ అయితే మన మంచి పవిత్ర పవిత్ర గోదావరి నది ఒడ్డున sammakka sarakka జాతర చాలా అద్భుతంగా ఘనంగా జరుగుతూ ఉన్నది. వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంలో డాక్టర్ కేర్ హాస్పిటల్ సంబంధించినటువంటి హోమియో వాళ్ళు సామాజిక బాధ్యతగా వాళ్ళు ఇక్కడ అంటువ్యాధులు ప్రబలకుండా ప్రజలలో ఒక చైతన్యం తీసుకొచ్చి వాళ్ళు అంటువ్యాధులకు గురి కాకుండా ఇమ్యూనిటీ పెంచుకోవడానికి, బూస్ట్ చేసుకోవడానికి, బాడీలో రెసిస్టెన్స్ పవర్ పెంచుకోవడానికి ఉచితంగా హోమియో మందులు పంచుతూ ఉన్నారు. దీని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ మాంసము, ఆల్కహాల్ ఇటువంటి తీసుకునేటువంటి తీసుకునేటువంటి సందర్భంలో అంటువ్యాధులు అనేటివి ఒకరి నుంచి ఒకరికి రాకుండా ఉండటానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి జాతర కార్యక్రమంలో కేర్ హాస్పిటల్స్ వారు తీసుకున్నటువంటి ఈ హోమియోపతి వాళ్ళు తీసుకున్నటువంటి వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఈ వీరి యొక్క సేవలను వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా విధిగా ఈ యొక్క మందులను వాడితే చాలా మంచిది. దీంతో ఏ విధమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క మందులను తీసుకొని వారి ఆరోగ్యాలను కాపాడుకొని సంతోషంగా ఈ జాతర నుండి పోవాలని చెప్పి కోరుకుంటున్నాం.